నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology. Please subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. గత వీడియోలో కన్యాలగ్నం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో తులాలగ్న జాతకుల గురించి బేసికల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ లగ్న జాతకులకి ఏ ఏ మహర్దశలు వస్తాయి, ఏ ఏ మహర్దశలు వీరికి అనుకూలిస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ఏ మహర్దశలు వస్తాయి అంటే వారు జన్మించిన నక్షత్రాన్ని బట్టి వారికి మహర్దశలు అనేవి వస్తూ ఉంటాయి. అన్నీ కూడా మనకి మంచి మహర్దశలే, మంచివి ఇన్ the sense ఇక్కడ ఏంటంటే కలిసి వచ్చే మహర్దశలే అని మనం చెప్పలేం. ఒక్కొక్కసారి అది వృద్ధాప్యంలో రావచ్చు, ఒక్కొక్కసారి రాకపోవచ్చు, ఒక్కొక్కసారి బాల్యంలోనే వెళ్ళిపోవచ్చు. కొంతమందికి చూస్తూ ఉంటాం, ఇప్పుడు యోగకారకులైన వాళ్ళు ఉన్నారనుకోండి, ఎవరైనా రవి కుజ గురువు కానివ్వండి, బుధ శుక్ర శని కానివ్వండి, ఎవరైనా సరే వీరు ఇలా వచ్చినప్పుడు అవి వృద్ధాప్యంలోనే వెళ్ళిపోయి, అవి బాల్యంలోనే వెళ్ళిపోయాయి అనుకోండి, మనం వచ్చేటప్పటికి 20, 25, 30కి అయిపోయినాయి అనుకోండి, కొంత పర్వాలేదు. అవి మన తల్లిదండ్రులకి కొంత ఎఫెక్ట్ ఇవ్వటము, మంచి జరగటము, లేదా చదువు సంధ్యలు వచ్చి ఉద్యోగంలో సెటిల్ అయిపోవటం అది. కానీ మనకి వ్యక్తిగత జీవితంగా మనం స్థిరపడేది 30 నుంచి 60 సంవత్సరాలు కాబట్టి ఈ వయసులో మంచి యోగవంతమైన దశలు రావటం, పడటం అనేది ఎంతైనా గొప్ప విషయం. అవి అందరికీ వస్తాయా అంటే రావు. వారి వారి పూర్వపుణ్య ఫలితం వల్ల ఆ మహర్దశలు కలుగుతూ ఉంటాయి. కొంతమందికి 60 తర్వాత వస్తూ ఉంటాయి. మనం వింటూ ఉంటాం, అరే వాడు బాగా సంపాదించుకున్నారా, 60 తర్వాత బాగా స్థిరపడ్డారు, 60 70 ఏళ్ళకు కూడా ఇంకా సంపాదిస్తున్నాడు ఆయన బాగా, అది ఇది అని. ఒక్కొక్కరికి ఆ మహర్దశలు అప్పుడు కలిసి రావటం, వారికి ఆయుర్దాయం కూడా ఉండటము, కలిసి రావటం, ఆ లగ్న జాతకులు వారి వారి పూర్వపుణ్య ఫలితాలను బట్టి వారికి పడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఒకసారి జన్మించిన కవలలకు కూడా మార్పు అనేది ఉంటూ ఉంటుంది. గ్రహస్థితి ఒకటే ఉంటుంది కానీ ఫలితం అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం తులాలగ్న జాతకులకి ఏ ఏ మహర్దశలు మనకి యోగవంతంగా ఉంటాయి, అలాగే కలిసి వస్తాయి, వారికి మంచి దశలు అని మనం చెప్పవచ్చు. అంటే లగ్నాధిపతి, ముఖ్యంగా ఇక్కడ లగ్న అష్టమాధిపత్యం వచ్చినప్పటికీ శుక్రుడికి లగ్నాధిపతి దశ యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఈయన ఎక్కడ ఉన్నారు అనే దాన్ని బట్టి ఆ రిజల్ట్స్ ఎంతవరకు ఉంటాయి, 50%, 60%, 100% అనేది మనం ఇక్కడ చెప్పవలసి ఉంటుంది. ఉచ్చక్షేత్రమైన మీనంలో ఉంటే కనుక అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ కొంచెం షష్టంలో ఉండటం అనేది శుక్రుడు మంచిది కాదు. అలాగే వ్యయంలో పడ్డా కూడా కన్యలో నీచపడిపోతారు, బలం కోల్పోతారు, కాబట్టి ఇబ్బంది పడతారు అని మనం చెప్పవచ్చు. మళ్ళీ అష్టమంలో ఉన్నా కూడా స్వక్షేత్రం పర్వాలేదు, అలాగే లగ్నంలోనే ఉన్నా కూడా పర్వాలేదు, మంచిది స్వక్షేత్రము కాబట్టి మూల త్రికోణం కూడా అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉండటం అనేది మంచిది శుక్రుడు.
అప్పుడు కొంత వీరికి ఇబ్బందులు అనేవి కొంత తగ్గటం అనేది జరుగుతుంది. అలాగే ఎవరితో కలిసి ఉన్నారు, రవితో అస్తంగత్వం, రాహుకేతువులతో కలవటం, ఇవన్నీ కూడా మనం ప్రతి గ్రహానికి ప్రతి లగ్నానికి కూడా ఇవన్నీ కూడా మనకి కామన్గానే ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ శుక్రుడు లగ్న అష్టమాధిపత్యం వచ్చినప్పటికీ లగ్నాధిపతి కాబట్టి యోగవంతంగానే ఈ మహర్దశ ఉంటుంది. ఇది రావటం అనేది కొంత మంచిదే. మళ్ళీ వ్యక్తిగత చార్ట్లో అది ఎక్కడ ఉన్నది అనే అంశాన్ని మనం పరిశీలించాలి. అలాగే నవాంశలో కూడా దాని బలాన్ని మనం పరిశీలించి తీసుకుని ఆ ఫలితాన్ని మనం నిర్ధారించాల్సి ఉంటుంది. తర్వాత ద్వితీయ సప్తమాధిపత్యం కుజుడికి పట్టింది కాబట్టి ఇది కొంత ఇబ్బంది పెట్టే మహర్దశే. కాబట్టి కుజుడు ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనేది పరిశీలించుకోవాలి. వివాహ అంశంలో ముఖ్యమైన అంశం ద్వితీయాధిపతి కుటుంబ స్థానం, అలాగే సప్తమాధిపతి కాబట్టి కళత్ర స్థానం కూడా ఎక్కడ ఉన్నాడు ఈ కుజుడు అనే అంశాన్ని మనం పరిశీలించుకోవాలి. మళ్ళీ కుజుదోషం ఉన్నదా ఏమిటి, కుజుడు ఎంత బలంగా ఉన్నాడు, కుజుడు బలహీనపడ్డాడా, పాపకత్తిరిలో ఉన్నాడా, లేకపోతే రవితో అస్తంగత్వం చెందాడా, లేదా గ్రహ యుద్ధంలో ఉన్నాడా, ఇవన్నీ అంశాలు కూడా మనం పరిశీలించవలసిన అంశంగా మనం పరిశీలించాలి. ఈ మహర్దశ కొంత ఇబ్బంది పెట్టే మహర్దశగానే మనం చెప్పవచ్చు. అలాగే తృతీయ షష్టాధిపత్యం ఇక్కడ వచ్చేటప్పటికి గురువుకి వచ్చింది. ఈ లగ్నానికి ఇతను అత్యంత పాపిగా మనం చెప్పవచ్చు గురువు. కాబట్టి ఒక్కొక్కసారి ఎప్పుడైనా సరే ఈ షష్టాధిపతి అష్టమాధిపతి ఇంటర్చేంజ్ వల్ల కానివ్వండి, లేదా షష్టాధిపతి వ్యయాధిపతి ఇంటర్చేంజ్ వల్ల వచ్చి అది ఏమన్నా విపరీత రాజయోగం కింద వెళ్ళి వీళ్ళు ఆ మహర్దశలో గురు మహర్దశలో కొంత విదేశాలకు వెళ్ళటం కానీ, ఇక్కడే కొంత దూరంగా వెళ్ళి అభివృద్ధి చెందటం కానీ జరగవచ్చు. కానీ కొంతమంది లగ్న పంచమ భాగ్యాధిపతుల నక్షత్రాల్లో ఉన్నట్టయితే కొంత అది వేరుగా ఫలితం అనేది ఇవ్వచ్చు. కానీ లేని పక్షంలో ముఖ్యంగా ఈ తులాలగ్న జాతకులకి ఈ గురువు కొంత ఇబ్బంది పెట్టే అంశమే అని చెప్పని మనం చెప్పవచ్చు. మళ్ళీ తర్వాత నీచపడినప్పుడు కూడా కొంత ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి పాపి కాబట్టి. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మనం బేరేజ్ వేసుకొని ఫలితం అనేది మనం నిర్ధారించుకోవాల్సిన అంశం అయితే ఉంటుంది. చతుర్థ పంచమాధిపతి, ఇక్కడ చతుర్థాధిపత్యము పంచమాధిపత్యం శనికి పట్టింది కాబట్టి లగ్న జాతకులకి అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కొంతమందిని మనం తీసుకున్నట్టయితే ముఖ్యంగా సినిమా రంగంలో కొంతమంది ఉన్నారు, అలాగే రాజకీయ రంగాల్లో కొంతమంది, లేదా ప్రముఖులు ప్రఖ్యాతులైన కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఈ తులాలగ్నం వచ్చిన శని మహర్దశ వచ్చినప్పుడు విపరీతమైన యోగవంతంగా వీరికి ఉండటం అనేది జరిగింది. ఆ 19 సంవత్సరాలు కూడా కొంతమంది రాజకీయ రంగాన్ని, కొంతమంది సినిమా రంగాన్ని కూడా ఏలిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ మహర్దశ అత్యంత యోగవంతంగా ఉంటుంది వీరికి. తులాలగ్న జాతకులకి శని మహర్దశ పడటం అనేది మంచిది. అలాగే ఆయన మళ్ళీ లగ్నంలో ఉండటం అనేది కూడా మంచిది. ఉచ్చస్థానం కాబట్టి ఇక్కడ మంచిది. అలాగే కుంభంలో పంచమంలో ఉన్నా కూడా మూల త్రికోణం మంచిది. మేషంలోనే కొంత బలం కోల్పోతారు కాబట్టి నీచపడిన ఫలితాలు అనేవి మనకి ఉంటూ ఉంటాయి. దానివల్ల కొంత ఇబ్బంది అనే అంశాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే భాగ్య వ్యయాధిపత్యం వచ్చేటప్పటికి బుధుడికి పట్టింది. ఇది కూడా యోగవంతంగా ఉంటుంది. ముఖ్యంగా తీసుకున్నట్టయితే వ్యయాధిపత్యం వచ్చినప్పటికీ కూడా ఇది భాగ్యాధిపత్యం వల్ల బుధుడు ఈ లగ్న జాతకులకి అత్యంత యోగవంతంగా ఉండి మంచి ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటాడు. బుధుడు ఇక్కడ ఎవరితోనూ కలవకుండా, అస్తంగత్వం చెందకుండా, మరే ఇతర గ్రహాలతో కలవకపోతే అత్యంత గొప్ప ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే స్వక్షేత్రమైన మిథున కన్యల్లోనో లేదా కన్యలో ఉచ్చ మూల త్రికోణం స్వక్షేత్రంలో ఉన్నట్టయితే అక్కడ మంచి ఫలితాలు అనేవి వీరు చూస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మీనంలో ఉన్నట్టయితే కొంత బలం కోల్పోతారు కాబట్టి అక్కడ కొంత వ్యతిరేక ఫలాలని వీళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ భాగ్యాధిపత్యం వ్యయాధిపత్యం వల్ల వీరు మంచి యోగవంతమైన దశ అని మనం చెప్పవచ్చు. ఇక్కడ శుక్ర మహర్దశ, శని మహర్దశ, బుధ మహర్దశ ఇవి వీరికి యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే దశమాధిపత్యం వచ్చేటప్పటికి చంద్రుడికి పట్టింది. ఇక్కడ శుభగ్రహాలు ఉండటం మంచిది. కానీ శుభగ్రహానికి ఆధిపత్యం రావటం వల్ల ఇది మహర్దశ కొంత వీరికి ఇబ్బంది పెడుతుంది. కాబట్టి చంద్రుడు మళ్ళీ ఎక్కడ ఉన్నాడు, ఏ విధంగా ఉన్నాడు, షష్టాష్టమ వ్యయాల్లో ఉన్నట్టయితే వీరికి కొంత ఇబ్బంది అనేది జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. తులాలగ్న జాతకులకి చంద్రమహర్దశ కొంత ఇబ్బంది పెట్టే దశగానే మనం చెప్పవచ్చు. అలాగే లాభాధిపతి అయిన రవి కూడా ఈ లగ్నానికి పాపియే కాబట్టి రవి మహర్దశ కూడా కొంత ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. కొన్ని కొన్ని క్షేత్రాలు ఒక రకంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు తులలోనే ఉన్నారనుకోండి, రవి నీచపడిపోతారు కాబట్టి అప్పుడు ఫలితాలు అనేవి మరింత ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి పాపగ్రహమా శుభగ్రహమా, అలాగే ఆధిపత్య పాపి ఆధిపత్య శుభుల ఇవన్నీ కూడా పరీక్ష చేసుకుంటూ మనం నిర్ధారించవలసి ఉంటుంది. వీరికి మళ్ళీ ఇక్కడ యోగవంతమైనవి ఏమన్నా ఉన్నాయా, రాజయోగ దశలు ఏమన్నా ఉన్నాయా అని చూసుకున్నట్టయితే చతుర్థ పంచమాధిపత్యం శనికే పట్టింది కాబట్టి శని మహర్దశ మనం చెప్పుకున్నట్టు అత్యంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తుంది. వీరు ఎంత కష్టపడితే అంత పైకి వెళ్ళటం అనేది జరుగుతుంది. శని మహర్దశ వీరి జీవితంలో అద్భుతమైన దశగా మనం చెప్పవచ్చు. ఇక్కడ బుధచంద్రుల కలయిక కొంత రాజయోగం అయినప్పటికీ, భాగ్యాధిపత్యం దశమాధిపత్యం అయినప్పటికీ వారి ఉన్న స్థానాన్ని బట్టి, ఎందుకంటే వారిరువురికి కొంత పరస్పరం వైరం ఉండటం అనేది ఉన్నది కాబట్టి వారు ఉన్న స్థానాన్ని బట్టి కొంత చంద్రుడికి ఇక్కడ అందరూ కూడా ఎవరు కూడా శత్రుత్వం లేదు, కానీ బుధుడికి ఉంది కాబట్టి కొంత ఆ ఇబ్బంది అనేది ఉంటుంది. కాబట్టి ఈ భాగ్య దశమాధిపతులు ఎక్కడ కలిసి ఉన్నారు అనే అంశాన్ని బట్టి ఆ రెండు మహర్దశలు యోగించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా బుధ మహర్దశ యోగవంతంగా ఉంటుంది. చంద్రుడు బుధుడితో కలిసి ఉన్నట్టయితే కొంత ఆ ఇబ్బంది అనేది తగ్గుతుంది. దశమాధిపత్యం వల్ల వచ్చిన చంద్రమహర్దశలో ఇబ్బంది అనేది కొంత తగ్గి, అది కూడా కొంత మరీ చెప్పుకోనంత యోగవంతంగా లేకపోయినప్పటికీ ఇబ్బందులు అనేవి కొంత తగ్గుతాయి అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా కలిసి ఉన్నప్పుడు చంద్రదశ, బుధదశ బాగోటము, శని మహర్దశ అయితే వీరికి అద్భుతంగా ఉండటం అనేది జరుగుతుంది. మనం పరాశర బేసిస్లో చెప్పుకుంటున్నామండి. కొంతమంది కుజశనుల్ని పాపగ్రహాలుగా తీసుకుని వాటి ఆధిపత్యాలు అనేవి వాటికి వచ్చినప్పుడు మంచిది కాదు అని చెప్పని చెప్పడం అనేది జరుగుతుంది. అది మీనాటు నాడిలో శని కుజుల్ని వాళ్ళు పాపులుగానే తీసుకుని వీళ్ళు యోగకారకులుగా వాళ్ళు పరిగణించరు. కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు మళ్ళీ చెప్తున్నాం, పరాశర బేసిస్లోనే ఇది చెప్పడం జరుగుతుంది, పరాశరుడి సిద్ధాంతం ప్రకారం. కాబట్టి శని మహర్దశ తప్పకుండా కూడా యోగిస్తుంది. వీటికి ఇన్ని సిద్ధాంతాలు, ఇన్ని భేదాలు ఎందుకు అంటే ఉన్నాయి. పాఠాంతరాలు, మతాంతరాలు అనేవి ప్రతి దాంట్లోనూ ఉంటాయి, ప్రతి దాంట్లోనూ ఉంటాయి. అలాగే జ్యోతిష్యంలో కూడా ఉంది. మనకి 18 మంది ఋషులు ఉండటం వల్ల, మహర్షులు ఉండటం వల్ల వారు వారి వారి అభిప్రాయాలు వారు సేకరించినవి, వారికి విజ్ఞానం నుంచి వారు వేదాల శాస్త్రాల నుంచి పొందినది వారు చెప్పటం వల్ల మనకి కొంత ఈ భేదాభిప్రాయాలు అనేవి ఉండటం జరుగుతుంది. పరాశరుడు వారు చెప్పింది కానివ్వండి, అలాగే జైమిని మహర్షి చెప్పింది కానివ్వండి, ఈ రకంగా కొంత తర్వాత నాడీ సిద్ధాంతం అభివృద్ధి చెంది దాని మీద కానివ్వండి. సో ఇలాంటి భిన్న అభిప్రాయాలు, భిన్న వాదనలు అనేవి ప్రతి అంశం మీద ఉంటూనే ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.